నమస్తే, YS TV ప్రేక్షకులకి స్వాగతం. కొన్ని విషయాలు మనము కంటిన్యూగా అప్పుడప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి లైఫ్లో. ఇది నాకేదో అన్నీ నేర్చుకునేసాము మీతో పంచుకుంటా ఉండమని కాదు, కానీ జీవితంలో ప్రతి క్షణము నేర్చుకుంటూ ఉండే విద్యార్థిలాగా ఉండడం అనేది మీ మనసుని యంగ్గా, డైనమిక్గా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉంచుతుంది. మీ పరిధిని మీ ఫ్యామిలీ నుంచి మీ ఊరికి, మీ దేశానికి, ఈ ప్రపంచానికి, అట్లా యూనివర్స్కి కనెక్ట్ చేస్తే మీకు అద్భుతంగా మీకున్న సమస్త సొల్యూషన్స్కి, ప్రాబ్లమ్స్కి సొల్యూషను అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఎక్కువ మందికి ఇప్పుడు డిప్రెషన్, మానసిక ఆందోళన, టెన్షను, దానికి దేవుని సపోర్టు, దానికి దేవునికి పూజలు చేయడము, యజ్ఞాలు చేయడము, దానికి తాయెత్తులు కట్టుకోవడము, అయినా ఆందోళన తగ్గకుండా పోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంది. వీటికన్నిటికీ ముఖ్యమైన కారణము మనిషికి మనిషి తప్ప ఇంకెవరూ బతకని ఒక విచిత్రమైన పరిస్థితికి ఈ భూమండలాన్ని తెచ్చారు. అంటే ఇక్కడ ఉండే ప్రతి రిసోర్సు, అంటే నీళ్లు కానీ, గాలి కానీ, ఆహారం కానీ మనుషులకే ఈ ప్రకృతి ఇచ్చింది అనుకునే ఈ ఒక అపోహలో ఉన్నాడు. దాంతో ఈ స్వార్థం పెరిగి పెరిగి ఇంత పెద్ద ఫ్యామిలీస్, వసుదైక కుటుంబం అనే ఒక అద్భుతమైన భారతీయ సంస్కృతి నుంచి నేరో వెస్ట్రన్ కల్చర్కి వచ్చేసి single families, narrow families, narrow thinking, నా డబ్బులు నా అకౌంటు అని ఒక అభద్రతా భావానికి లోనై ఆ టెన్షన్గా ఉండే జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కాబట్టి చాలామందికి డిప్రెషన్లు, ఈ ప్రాబ్లమ్స్ వచ్చి సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. అరే కొంచెం బయటపడి అందరూ మనోళ్ళే, ఆ చీమను కూడా తొక్కకూడదు, ఆ చిన్నోడిని చూసి కొంచెం జాలి పడదాం, చిన్న చిన్న వ్యాపారస్తులు కొంచెం తోడ్పాటు అయిదాం అనుకునే ఒక ఆలోచన పరిధిని పెంచుకుంటే డిప్రెషన్లన్నీ మాయమైపోతాయి. డిప్రెషన్ ఎందుకు వస్తుంది? మనం బతికే కొన్ని రోజులు జాయ్ఫుల్గా మనం బతుకుతూ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఆ జాయ్ని అందిస్తూ సంతోషంగా వెళ్ళిపోయే ఒక మంచి ఆలోచన విధానాన్ని మన మనసుకి కంటిన్యూగా ఫీడ్ చేసుకుంటూ ఉంటే అంతకంటే సంతోషం ఏముంది? సో డిప్రెషన్లకి ముఖ్యంగా చిన్నప్పుడు బాల్యాన్ని చిదిమేసి హాస్టల్స్లో వేసి ఎక్కువ హోంవర్క్లు ఇచ్చి వాళ్ళ జీవితాలు ఏదో బాగుపడతాయి, 20 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత, 40 ఏళ్ళ తర్వాత వాళ్ళకి మంచి జీతాలు వస్తాయి, ఆ జీతాలతో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అనే అపోహలో మొత్తం వ్యవస్థను తెచ్చిపెట్టి అందరూ పెద్ద ప్యాకేజీలని, సాఫ్ట్వేర్ అని, ఈ డెవలప్మెంట్ అని వీటిల్లో పోయి అదే ఒక జీవితము అనుకునే అపోహలో ఉన్నారు కాబట్టి చాలామందికి డిప్రెషన్లు ఉన్నాయి. ఎవరు చూసినా చిన్న చిన్న వాటికి కుంగిపోవడము, బస్సు మిస్ అయిపోతే టెన్షన్ అయిపోవడము, ఒకటి ఏదన్నా వస్తువు చిన్న వస్తువు పోతే చాలా బాధపడ్డము, ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నారు. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోలేకపోవడము, ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే చిన్నప్పటి నుంచి ఆ జాయింట్ ఫ్యామిలీస్లో అందరితో కలిసి అందరితో పంచుకుంటా ఆ వసుదైక కుటుంబం అనే ఒక కాన్సెప్ట్ నుంచి బయట వచ్చేసిన దానికి ఇన్ని ఆలోచన పరిధి మారినాయి. సో ఇప్పుడు ఏం చేయాలా, అట్లీస్ట్ మీరు అపార్ట్మెంట్లో ఉంటారు, పిల్లలందరినీ వదిలేసేయాలా, అసలు మీరు దగ్గర ఉండకూడదు, ఎక్కడో దూరంగా ఉండి గమనించి గమనించినట్లు పిల్లల్ని వదిలేసేయాలి. వానికి ఆ చాక్లెటో ఏదో నువ్వు లడ్డూనో ఇంకోటో మంచిదో ఇచ్చి అది వానికి ఎక్స్ప్లెయిన్ చేసి, ఒరే అమ్మ చేసింది నువ్వు లడ్డు, ఈ నువ్వులు బెల్లము తింటే మనకు మంచి కాల్షియం, ఎముకలు గట్టిగా ఉంటాయి, మంచి బలం వస్తుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది, ఐరన్ తింటే మనకు రక్తం బాగుంటే మనకి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి అని ఇట్లా విషయాలన్నీ మన పిల్లలకు చెప్పి వాళ్ళకి అన్నీ ఇచ్చి 20 మంది ఫ్రెండ్స్ ఉంటే 25 ఇచ్చి పంపించాల, అందరికీ పో, అందరు కలిసి పో అని. వాడు అప్పుడు పోయి చెప్తాడు, అమ్మా నాన్న ఈ నువ్వుల లడ్డు తింటే నాకు ఎముకలు గట్టిగా ఉంటాయి, మనం బాగా పెరుగుతాము, మనము ఈ బయట నుంచి మందులు, డాక్టర్ దగ్గర నుంచి విటమిన్స్ తినే పని లేదు, మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం నేచర్తో దగ్గరకు ఉండాలా అనే ఒక కాన్సెప్ట్ని చిన్నపిల్లలకి ముందు నుంచి మనము చెప్తూ రావాలా. అప్పుడు వాడు ఓ ఇంత మనమేమో చిన్నపిల్లలు అనుకుంటాము, అంటే నువ్వుల్లో కాల్షియం ఉంది, బెల్లంలో మినరల్స్ ఉన్నాయి అని చెప్పడానికి చాలా పెద్ద వయసు అవసరం లేదు కదా. రెండో క్లాస్ మూడో క్లాస్ పిల్లల్ని చెప్పినా వాడు ఇమ్మీడియట్గా అర్థం చేసుకుంటాడు. అప్పుడు అది మనం ఇంట్లో పేరెంట్స్ చెప్పాలా, టీచర్లు చెప్పాలా, ఎడ్యుకేటర్సు వాళ్ళ రిలేటివ్స్ చెప్పాలా, ఎక్కడ పోయినా ఆ మంచి విషయాలు నేచర్ దగ్గర ఉండే విషయాలు మాట్లాడుకోవాలి. ఎడ్యుకేషన్ అంటే అదే కదా. ఎడ్యుకేషన్ అంటే మార్కులు తెచ్చేది కాదు కదా. ఎడ్యుకేషన్ అంటే చదువుని లైఫ్కి నేచర్కి కనెక్ట్ చేసేది ఎడ్యుకేషన్. అది లేనప్పుడు ఓన్లీ మార్కుల కోసమైతే only E equal to MC square అనే దాన్ని ఆటం బాంబు కోసము, సాఫ్ట్వేరు చాలా భాగము మనుషులు నువ్వు లేజీ చేసేదానికో లేదు డిస్ట్రక్షన్ చేసే ఆ ఆటం బాంబుకు ఆ ప్రోగ్రామింగ్ రాసేదానికో మన చదువు పనికొస్తే ఆ చదువు మనకు అవసరమే లేదు కదా. సో అట్లాంటి చదువులు చదువులే కాదు అనే విషయాన్ని అర్థం చేసుకొని నేచర్కు దగ్గరుంటూ అద్భుతంగా ఆనందంగా హ్యాపీగా బతికే ఒక అట్మాస్ఫియర్ని ఇవ్వాలా. పిల్లలతో పాటు మనం కూడా పిల్లల్లాగా సాయంత్రం వస్తానే వాళ్ళు ఆడుకుంటే వాళ్ళతో మనకుండే ఇంటరాక్షను పెరిగి వాడు ఏది సీక్రెట్గా పెట్టుకోకుండా మనతో షేర్ చేసుకుంటాడు. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఈ బ్యాడ్ ఫ్రెండ్స్తో పోవడము, వాళ్ళకి ఎక్కడో ఆ మనసులో ఉండే ఆ బాధను చెప్పుకునే ఊరు లేక పిల్లలందరూ ఇప్పుడు డైవర్ట్ అయ్యి అక్కడ పోయి అక్కడ సిగరెట్ తాగడము, ఇంకోటో ఇంకోటో చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనము వాళ్ళు సాయంత్రం వస్తానే వాళ్ళతో టైం మనం స్పెండ్ చేయగలిగితే 1 hour 2 hours వాళ్ళకి హోంవర్క్ అంటే పర్లేదులే హోంవర్క్ మళ్ళీ చేసుకోవచ్చు, మనం ఆడుకుందాంరా అని పెద్దలు అనగలిగితే వాళ్ళ పెద్దల మీద ఎంత నమ్మకం వస్తుందండి.
సో పెద్దలు, ఇంట్లో ఉండే పెద్దలు వాళ్ళకంటే మీకు వెల్ విషర్స్ ఎవరు ఉండారు అనేట్లుగా వాళ్ళతో బిహేవ్ చేసి పిల్లల్ని వాళ్ళతో బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉండగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా డిప్రెషన్ లేని ఒక అద్భుతమైన విద్యా విధానాన్ని మనం ఇంట్రడ్యూస్ చేసి పిల్లలందరినీ నేచర్లో భాగంగా భావించి వాళ్ళ నేచర్లో మీరు కూడా చాలా ఇంపార్టెంట్ పార్ట్ అని వాళ్ళతో డిస్కషన్ మొదలు పెడితే టీచర్లు కానీ పేరెంట్స్ కానీ వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనా లైఫ్ లాంగ్ వాళ్ళకి డిప్రెషన్ లేకుండా ఆనందంగా ఉంటారు. ఎప్పుడూ జనాలతో మెర్జ్ అయ్యి కంటిన్యూగా ఈ ప్రకృతితో నడిచే ఒక విధానాన్ని మనము పిల్లలకి చెప్తూ ఉండాలి. ఎప్పుడు మార్కులు, ఎప్పుడు హోంవర్కులు, సండే కూడా వర్కులు, పక్క కాలేజీతో పక్క స్కూల్తో కంపారిజన్లు, ఒక మార్క్ తక్కువ వస్తే పేరెంట్స్ని పిలిచేసి వాళ్ళు ఏదో చెప్తా ఉంటే పేరెంట్స్కి టెన్షన్ అయిపోవడము, ఇవన్నీ అవసరమేముంది? చాలామందికి 10కి 10 మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరు జీవితంలో చాలా రాణించలేకపోతూ ఉంటారు. వాళ్ళు అనుకోండి చిన్న చిన్న అవకాశాలను కూడా వాళ్ళు ఏమి చేయలేక బాధపడుతూ వాళ్ళు జీవితంలో సాధించలేక కష్టపడుతూ ఉన్నారు. సో అలాంటి చదువులు మనకెందుకు? వాడు మంచి పెయింటర్ అవుతాడు, మంచి కార్పెంటర్ అవుతాడు, మంచి సింగర్ అవుతాడు, అసలు సైలెంట్గా ఉండి మనుషులు మార్చే సైకాలజిస్ట్ అవుతాడో, ఏమవుతాడో మనకు ఆపర్చునిటీ తెలియదు కదా. ఇప్పుడు మనం అందరూ ఇంజనీర్లు చేసినాం, లక్షల మంది ఇంజనీర్లు అమీర్పేటలో ఉన్నారు, బెంగళూరు మెజెస్టిక్లో తిరుగుతూ ఉన్నారు, ఎక్కడ చూసినా జాబ్స్ లేవు. 6,000కి 7,000కు ఇంజనీర్లు పనిచేసే పరిస్థితి వచ్చింది. ఏం ఇంజనీర్ నేర్చుకుంటున్నాము? నిజంగానే ప్యాషన్ ఉండి ఇంజనీర్ అయ్యి మంచిగా బిల్డింగ్లు, మంచిగా సాఫ్ట్వేర్ అవన్నీ కనిపెడితే ఓకే. ఓన్లీ శాలరీస్ ప్యాకేజ్ ఎక్కువ ఉందని ఆ సిటీస్లో వాళ్ళు ఇచ్చే ఆ డబ్బులు సరిపోక ఇంటికాడ నుంచి తీసుకుపోయి లక్షల మంది టెన్షన్ పడుతూ ఉంటారు కదా. అదే మీ ఊర్లో మీరుండి ఇంకొక చిన్న ప్రకృతి సృష్టించుకొని మీ ఇంట్లో మీరు కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండి ఇక్కడుండే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ఏమొస్తా ఉంది మీ ఏరియాలో, దానికి వాల్యుయేషన్ చేయించినా, దాన్ని బెటర్గా మనం మార్కెట్ చేయొచ్చునా, దాన్ని సిటీలకు తీసుకెళ్ళి సిటీ నుంచి డబ్బులు విలేజ్కి వచ్చేట్టుగా ఏ రకమైన విధానాల్ని, ఏ రకమైన విధమైన ప్రాసెసింగ్ యూనిట్లు, ఏ రకమైన మార్కెటింగ్ వ్యవస్థను ఏర్పరచుకునే దానికి మన చదువును ఉపయోగించాలి. అంతేకాని మనం సిటీలో ఉండి మనం కూడా సిటీకి బర్డన్ అయ్యి చదువుకునే వాళ్ళందరూ సిటీలో ఉండాలనే ఒక అపోహలో ఉండి చదువు లేని వాళ్ళు కూడా పనుల కోసం సిటీస్కి వెళ్ళి ఇంకా విలేజెస్లో ఎవరు ఉంటారు? విలేజెస్లో ఉండే అవసరాన్ని చదువుకోండే వాళ్ళు వచ్చి క్రియేట్ చేసి ఇక్కడ యాక్టివిటీ ఉంది నైనా మనందరూ కలిసి ఇక్కడ కూడా పొల్యూషన్ లేని ఎన్విరాన్మెంట్లో టెన్షన్ లేకుండా ట్రాఫిక్ లేకుండా సంతోషంగా బతకచ్చు అనే ఒక హోప్ని ప్రజలకందరికీ, సామాన్యులకి, చదువు లేని వాళ్ళకి ఇచ్చే బాధ్యత విలేజెస్ నుంచి చదువుకున్న ప్రతి ఒక్కరి మీద ఉంది. మీరందరూ రానక్కర్లే, అట్లీస్ట్ మీకు ఆపర్చునిటీస్ బాగలే, ఆ 10,000 20,000 రూపాయలు మనం మన ఊర్లో సంపాదించుకొని 10 మందికి ఉద్యోగం ఇచ్చే ఏ యాక్టివిటీ చేయొచ్చు అనే రకంగా ఆలోచించి ఆ ఎంటర్ప్రీనర్షిప్ అనే దాంట్లో ఉండి విషయాలను అర్థం చేసుకొని అందరితో కలిసి ఉంటే అందరూ నీకు సపోర్ట్ చేస్తారు, నాలెడ్జ్ ఇస్తారు, డబ్బులు వస్తాయి, మార్కెటింగ్లో సపోర్ట్ వస్తుంది.
సో మిమ్మల్ని మీతో కలిసి బతికేదానికి 10 మంది చేరితే అది గ్రూప్ లివింగ్. సో మనం ఇప్పుడు ఎంతసేపు అయినా ఒక మల్టీనేషనల్ కంపెనీ షాప్ పెడుతుందా, వాడికి వచ్చే 1,00,000 కోట్ల రూపాయల్లో మనకేదో 50,000 30,000 మనకి బిచ్చం లాగేస్తే వాడు పొద్దున్న మేలుకొని అంటే మనం రాత్రంతా మేలుకొని మన టైమింగ్కి పనిచేస్తా మన ఆరోగ్యాలు పాడు చేసుకొని మనం డిప్రెషన్ తెచ్చుకొని మన జీవన విధానము లైఫ్ స్టైల్ అంతా మార్చుకొని డిఫరెంట్గా ఉన్నాం కదా. సో ఎంటర్ప్రినర్షిప్ రావాలంటే మీరు కొట్టి చూడండి, చిన్న చిన్నగానే ఎంతోమంది చేస్తున్నారు. వాళ్ళందరిలాగా చేయలేమే అనుకునే వాళ్ళకంటే బాగా చేయొచ్చు మీరు. మీకు అందుకనే చదువుకున్నారు కాబట్టి మీరు ఏ రకమైన సపోర్టు బయట నుంచి తెచ్చుకొని మీ చుట్టుపక్కల ఉండే వస్తువులతో వాల్యుయేషన్ చేయాలా. మీరు చిన్నగా రైతుల్ని ఎంకరేజ్ చేసి ఫ్యామిలీ డాక్టర్ అని కాకుండా ఫ్యామిలీ ఫార్మర్ అని ఆ రైతు పేరు చెప్పుకునేట్లుగా ఉద్యోగస్తులు ఉండాలి. అంటే ఈ మా ఫ్యామిలీ ఫార్మర్ ఈయన కూరగాయలు పండిస్తాడు, ఈయన మాకు సిరిధాన్యాలు పండిస్తాడు, ఈయన మాకు వరి ధాన్యం పండించిస్తాడు, మా కూరగాయలు మా పప్పు ధాన్యాలన్నీ అక్కడ తిన్న దానికి మాకు ఆరోగ్యం బాగుంది, మేము డాక్టర్ దగ్గర పోయే అవసరం లేకుండా అయింది, ఈయన మా ఫ్యామిలీ ఫార్మరు అనే చెప్పుకునే పరిస్థితుల్లో మీరు రైతులతో కలిసి పనిచేస్తే ఆ రైతులకు మీకుండే ఆ సంబంధము లైఫ్ లాంగ్ వస్తుంది. మీ పిల్లలైనా మిమ్మల్ని అమెరికాకి వెళ్ళిపోవచ్చు, సిటీలకు వెళ్ళిపోవచ్చు, రైతు ఎక్కడికి వెళ్తాడు? మీ ఊళ్ళోనే ఉంటాడు. ఆయన ఆరోగ్యం బాగుంటుంది. కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ మీరు ఇంట్రడ్యూస్ చేసి ఆహారం వాళ్ళు తింటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళు అవి మిగిలిన ఎక్స్ట్రా ఫుడ్ మనం తింటాం, ఇంకా ఎక్స్ట్రా ఉంటే ఒక షాప్ పెడతారు. ఆ మెయిన్ రోడ్డు మీద షాప్ పెడితే ఎవడైనా కెమికల్స్ ఫ్రీగా ఉండే కూరగాయలు ఆకుకూరలు అంటే ఎవడైనా తీసుకెళ్తారు, ఎంత డబ్బులైనా ఇచ్చినా రెడీగా ఉండారు. సో ఈ విధానాన్ని చదువుకుండే వాళ్ళందరూ మళ్ళీ మీ విలేజెస్కి వెళ్ళి అక్కడ చేతి వృత్తులు, అక్కడ కుల వృత్తులు ఏమేమి ఉన్నాయో, ఇప్పుడు నేత నేసే కార్మికులు, నేత హ్యాండ్లూమ్స్, కార్పెంటరీ వర్క్స్, చిన్న చిన్న ఆర్ట్ వర్క్స్, పెయింట్స్, ఇలాంటివి, ఆర్గానిక్ ఫార్మింగ్, దేశీ విత్తనాలతో కూరగాయలు పండించడము, ఈ టెక్నిక్స్ అన్నింటినీ మనం నేర్చుకొని విలేజెస్లో ఇంట్రడ్యూస్ చేయగలిగితే ఇవి నేర్చుకునే దానికి సిటీల నుంచి వచ్చి డబ్బులు ఇచ్చి ఫీజులు కట్టి 10 రోజుల్లో ఇంత ప్యాకేజ్ అని చెప్పి వచ్చి అన్నీ నేర్చుకొని పోయి కుండలు చేయడము, కార్పెంటరీ చేయడము, అద్దకము, పెయింట్స్ చేయడము, ఇక్కడ ఏదో రూరల్ గేమ్స్, ఈ కోతి కొమ్మచ్చి, ఇవి అవి గాలిపటాలు ఎగరేయడము, ఇలాంటి ఎన్నో విషయాల్లో సంతోషంగా వెళ్తారు 2 రోజులు. సో అట్లా రూరల్ టెక్నాలజీ సెంటర్ అని పెట్టండి తమాషగా పేరు పెట్టి ఇవన్నీ మీరు ఆనందంగా ఆడుతూ ఉండొచ్చు. దాన్ని పెద్ద కార్పొరేట్ చేయకపోయినా అందరూ ఇప్పుడు సిటీస్లో వదిలేస్తే పిల్లల్ని ఎప్పుడు సెల్ ఫోన్లోనే ఉంటున్నారు. పేరెంట్స్ కూడా తెలుస్తుంది అది డేంజరే అని. సో అట్లా డేంజర్ అనుకునే పేరెంట్స్ కోసమన్నా రూరల్ ఏరియాలో కొండలు ఎక్కించడము, నైట్ టైం కొండల్లో క్యాంప్ వేయడము, సాయంత్రం పూట క్యాంప్ ఫైర్ వేసి అందరూ కూర్చొని ఇట్లా విషయాలు మాట్లాడుకోవడము, నేచర్ దగ్గరగా ఉండడము, ఈ హైప్ చేసి బంగారు నగలు డైమండ్లు ఇది అవన్నీ ఏమి లేకుండా, క్రీములు గీములు ఏమి లేకుండా సింపుల్గా మట్టిలో అటు దొల్లుతా అలా సంతోషంగా ఎలా ఉండొచ్చు అనే ఒక గ్రూప్ డిస్కషన్ అయితే ఆ పిల్లలకి సింప్లిసిటీ వస్తుంది. ఎప్పుడైతే సింపుల్గా బతికేది మొదలవుతుందో వాడు సంతోషంగా ఉంటాడు. వాడు డబ్బుల కోసం చూడ్డు, సింపుల్గా బతకడానికి ఏం అవసరం లే. అది లేనప్పుడు వాడు డిప్రెషన్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఉండే వందల కోట్లు ఉండే జనాలకు అందరికీ డిప్రెషన్ నుండి నిద్రపట్టక రాత్రి ఈ సమస్యలు ఎందుకు వచ్చినాయి? వాళ్ళకి అన్ని డబ్బులు ఉంటే కూడా స్వాంతన దొరకడం లేదు. అందుకని గుళ్ళకు పోతారు, గోపురాలకు పోతారు, మసీదులు పోతారు, చర్చిలకు పోతారు, వెతుకుతూ ఉంటారు ఎక్కడ పీస్ ఆఫ్ మైండ్ ఉంది అని. పీస్ ఆఫ్ మైండ్ నీలోనే ఉంది, దేవుడు నీలోనే ఉంటాడు. నువ్వు సైలెంట్గా కూర్చొని మనము ఇతరులను మోసం చేయకుండా బతుకుదాము, మనము బతికి 10 మందిని బతికించడానికి మనం పూర్తిగా ఫ్రీ హార్ట్తో, ఓపెన్ హార్ట్తో ఆలోచిద్దాం అనుకునే ఒక ఆలోచన ఉంటే డిప్రెషన్లే ఎగిరిపోతాయి. మా ఫ్రెండ్ కూడా అలాగే ఆ డిప్రెషన్ వచ్చినప్పుడు ఆయన జాబ్ వదిలేసి జనాలకు పనిచేస్తా పోయినాడు, చాలా సహాయం చేస్తా ఉన్నాడు పూర్తిగా. ఊరికే ఒక గంట కాదు, రోజంతా వాళ్ళ కోసం పనిచేసి డిప్రెషన్ పోయింది ఆయనకి, ఆయన జీవన విధానమే మారిపోయింది. సో డిప్రెషన్ పోవాలంటే మందులు వేసుకునేది కాదు, డిప్రెషన్ పోవాలంటే డబ్బులు సంపాదించేది కాదు, డిప్రెషన్ పోవాలంటే అందంగా తయారయ్యేది కాదు, డిప్రెషన్ పోవాలంటే ఫ్లెక్సీలు కట్టి మన ఫోటోలు గీటోలు పేపర్లో వచ్చేది కాదు, టీవీలో కనపడేది కాదు. డిప్రెషన్ పోవాలంటే సొంత లాభము కొంత మానుకు పొరుగువాడికి సాయపడబోయ్ గురజాడ గారు చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు. మన కల్చర్లో కూడా ఎంత అద్భుతమైన స్టేట్మెంట్ అది. సర్వే జనం అంటే మనుషులు ఒకరే కాదు, ప్రతి జంతువు దానంతకది హ్యాపీగా సంతోషంగా బతికేదానికి నీ వంతు తోడ్పాటు ఏమన్నా చేయగలవా అనే ఒక ఆలోచన అంటే ఎవరికి డిప్రెషన్ రాదు, అందరూ సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఫ్యామిలీని చిన్న 1-2 ఫ్యామిలీస్ నుంచి పెంచి ఆ పరిధిని పెద్దది చేసి అద్భుతమైన యూనివర్స్లో మెర్జ్ చేస్తే యూనివర్స్ అంతా మీరే ఉంటారు. ఇప్పుడైతే మా ఫాము, మా ఇల్లు, మా ఊరు, మా దేశము, మా కులము, మా మతము అని ఉండారు. అది కొంచెం మెర్జ్ చేసి ఇంకొంచెం ఓపెన్ చేస్తే ప్రపంచ శాంతి నీ మనసులో కలుగుతుంది. ప్రపంచమంతా శాంతి ఉంటుంది అనేది నీకు అవసరం లే. నీ మనసులో ప్రపంచ శాంతిని సృష్టించుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావు. సంతోషంగా ఉండే మనిషి ఏం చేయాలనుకునే ఆ పనులు కంప్లీట్ స్ట్రెంగ్త్తో చేసే శక్తి వస్తుంది. సో మనకు ఎంత శక్తి, డబ్బులున్నా శక్తి రాదు, ఆటమామూలున్నా శక్తి రాదు. కానీ మనసులో మన ఆలోచన విధానాన్ని మార్చుకొని శాంతియుతంగా ఆ బుద్ధుడు చెప్పినవో, జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పినవో, రమణ మహర్షి చెప్పినవో, వివేకానందుడు చెప్పినవో ఎందుకు చెప్పినారు అని ఒక్క సెంటెన్స్ని, ఒకటే బుక్కులు బుక్కులు చదవద్దండి, ఒక్క సెంటెన్స్ని మాత్రం పూర్తిగా అర్థం చేసుకొని దాన్ని ఆచరించండి. మీకు అద్భుతమైన ఒక డిఫరెంట్ లోకము ఆవిష్కరణ అవుతుంది. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.